దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అందిస్తున్నటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము మానక ఎల్లప్పుడూ తప్పక ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ ప్రతి పరిస్థితులను, మీ ప్రతి అవసరతలను తీర్చి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ప్రియ దేవుని జనాంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి దేవుని బిడ్డలారా, లోకంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు భయభ్రాంతులకు గురయ్యేటువంటి సందర్భాలు మన ఎదుటికి వచ్చినప్పుడు ఈ లోకంలో ఏం జరుగుతుందో, మన ప్రాణం ఎప్పుడు ఈ భూలోకం మీద కనుమరుగైపోతుందో తెలియని పరిస్థితుల్లో మనిషి భయాందోళన కలిగి జీవిస్తున్నాడు. కాబట్టి ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియని సందర్భంలో పొంచిన్నటువంటి పరిస్థితులన్నిటి నుండి దేవుడు మనల్ని ఇన్నాళ్ళు కాపాడుతూ వస్తున్నటువంటి రీతిని బట్టి, అనేక రకమైనటువంటి ఉపద్రవాల నుండి దేవుడు మనల్ని తప్పిస్తున్న రీతిని బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉన్నాం. కాబట్టి దేవుని ప్రార్థనను, దేవుని సన్నిధిని, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా అనుదినము దేవునిలో ఎదుగుటకు మీరు ప్రభు పాద సన్నిధాన చెంతలో గడపవలసిందిగా నేను కోరుకుంటున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్యాన్ని కనుక ఒకసారి మనం ధ్యానించినట్లయితే భక్తుడైనటువంటి యోహాను గారు రాసినటువంటి పత్రికలో మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఐదవ వచనం, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో జయము పొందాలి అని అంటే అది ఏ రకమైన జయమైనా సరే, అది నీ కుటుంబానికి సంబంధించినటువంటి జయము కావచ్చు, నీ వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి జయము కావచ్చు. ఈ లోకంలో మనిషిగా బ్రతకాలి అని అంటే కొన్ని పరిస్థితులను జయించి బ్రతకాలి. కొన్ని అవంతరాలను ఎదుర్కొంటూ దాటుకుంటూ సంద్రం వలె సమస్యలు ఎగిసి పడుతుంటున్నప్పుడు వాటిని దాటి వెళ్ళడానికి దేవుని చేత అనుగ్రహింపబడినటువంటి ఆ మనస్ ధైర్యం స్థైర్యం ఏదైతే ఉందో అది మనల్ని చివరికి అంటే చేరవలసిన గమ్యానికి చేరుస్తుంది. అలానే ఈ లోక సంబంధమైనటువంటి పరిస్థితుల్ని జయించడానికి ఎలాగైతే నువ్వు నీ ఉపాయాల్ని, ఆలోచనలు వాడతావో, ఈ భూలోకంలో కనబడకుండా మనుషుల మీద దాడులు జరుగుతుంటాయి. అంటే కనిపించని దాడుల నుండి తప్పించుకోవాలి అని అంటే ఏ డైరెక్షన్లో నుండి మన మీదకి దాడి వస్తుందో ముందుగానే పసిగట్టలేనటువంటి పరిస్థితుల్లో ప్రతి మానవుడు ఉంటాడు. అటువంటి సందర్భాల్లో హఠాత్తుగా ఎదురయ్యేటువంటి పరిణామాల నుండి జయము పొందాలి అని అని గనక మనం ఆలోచించినట్లయితే దేవుని మూలముగా పుట్టిన వారందరిలో కూడా దేవుని బీజం అనేది ఉంటుంది. అంటే దేవుని రక్తం అనేది ఉంటుంది. ఆ రక్తం ఏం చేస్తుందంటే పాపంతో రాజీ పడేటువంటి స్వభావాన్ని చంపివేస్తుంది. ఈ దినాన పాపపు ఆలోచనలతో లేదా పాపపు మలినకరమైనటువంటి స్థితులలో నలిగిపోతూ దాంట్లో నుంచి బయట రాలేనటువంటి స్థితిలో నీవు కనుక ఉన్నట్లయితే దేవునిలో ఇంకా నువ్వు సంపూర్తిగా ఆయన లోతులను, ఎత్తులను, ప్రేమలను నువ్వు గ్రహించలేనటువంటి స్థితిలో భక్తి సాధనలో కూడా ఇంకా ఎక్కడో వెనకబడి ఉన్నావని అర్థం. దేవుని ద్వారా పుట్టినటువంటి ప్రతి మానవునిలో కూడా దేవుని బీజం అనేది ఉంటుంది. అంటే ఈ భూలోకంలో మానవ కోటి ప్రభువు ద్వారా ప్రభువు ద్వారానే, మన తండ్రి అయిన దేవుని ద్వారానే సృష్టింపబడ్డారు. కానీ ఇక్కడ ఆత్మకి శరీరానికి తిరిగి పునర్జన్మ అనేది ఉంటుంది. అంటే ఇహలోక సంబంధమైనటువంటి మలినము చేత అంటుకట్టబడినటువంటి శరీరము, ఆత్మ ఏదైతే ఉందో దానిని పరిశుద్ధపరచుకోవడానికి, అంటే ఇహలోక సంబంధమైనటువంటి వాటితో ఇక నేను రాజీ పడను, ఇక లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో నేను ఇక చేతులు కలపను, నా ప్రభు చిత్తాన్ని నెరవేర్చువాడుగా నేను ఉంటాను అనేటువంటి ఆలోచన కలిగి మెళకువలు కలిగి జీవించడానికి ఇష్టపడిన ప్రతి క్రైస్తవుడు కూడా నీటి ద్వారా బాప్తిస్మము పొంది మరొక పునర్జన్మను పొందుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మరొక్కసారి దేవునిలో పుట్టినప్పుడు వానిలోనికి జీవ ఆత్మ ఎలా అయితే మానవుడిలో ఉంటుందో పరిశుద్ధాత్మ దేవుడు కూడా ప్రవేశించి పాపముతో రాజీ పడేటువంటి స్వభావాన్ని చంపివేస్తాడు. పాప పేర్చులతో అంటుకట్టబడినటువంటి జీవితాన్ని పరిశుద్ధపరిచి పరిశుద్ధమైనటువంటి సన్మార్గములో నడిపించడానికి దేవుడు సహాయం చేస్తాడు. అటువంటి దేవుని మూలముగా పుట్టినటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా లోకాన్ని జయిస్తాడు. ఐదో వచనంలో ఆ మాట ఉంటుంది చూడండి, యేసు దేవుని కుమారుడిని నమ్మువాడు తప్ప లోకమును జయించిన వాడు మరి ఎవడు? ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు భూలోకం మీద ఎలా జన్మించారో తెలిసినటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని ఒక దేవుడుగా కొలుస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ, ఆయన మాత్రమే మా పరిస్థితులను మార్చగలడు అనేటువంటి విశ్వాసంలో ఉంటూ హృదయంలో నమ్మికించి నోటుతో ఒప్పుకున్న వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళు రక్షణ పొందుతారని రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఎలాగ పౌలు సెలవిచ్చాడో ఆ విశ్వాసాన్ని నువ్వు కనుపరిచినప్పుడు లోకాన్ని నీవు తప్పక మరి ఎవడు జయింపగలడు అనేటువంటి ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ దినాన పరిస్థితులను చూసి భయపడిపోతూ భయభ్రాంతులకు గురయ్యేసి ఏ స్థితిలో కూడా నేను బయటపడలేని పరిస్థితి నుండి నా దేవుడు తప్పనిస్తే నాకు ఎవరు సహాయం చేయలేరు అనేటువంటి ఆలోచన కలిగి దేవుడు ఆల్రెడీ నీకు దాన్ని గద్దించగలిగి దాన్ని జయించడానికి కలిగినటువంటి సకల సామర్థ్యతను అనుగ్రహించినా సరే దాన్ని ఉపయోగించలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావేమో.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుని ఆత్మని పొందుకున్నటువంటి నీవు, దేవుని చేత పునర్ పునర్జన్మని అనుభవించినటువంటి నీవు, దేవుని చేత రూపింపబడినటువంటి నీవు, ఆయనలో ఉన్నటువంటి రక్తం, ఆయనలో ఉన్నటువంటి బీజమే నీలో కూడా ప్రవహిస్తుంది. ఆయన ఎలాగైతే లోకాన్ని జయించాడో, ఎలాగైతే శోధనని జయించాడో, ఎలాగైతే పాపాన్ని జయించాడో, ఎలాగైతే దురాత్మ కట్టడలను మనుషుల మాటు నుండి ఆయన మీదకు వస్తున్నటువంటి దురాత్మని జయించి జీవించాడో, మరణాన్ని జయించి తిరిగి లేచాడో, అటువంటి స్వభావం నీలో ఇమ ఇమిడ్చినటువంటి దేవుడు ఈ దినాన్ని తిరిగి నిన్నే ప్రశ్న అడుగుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని నమ్మినవాడు తప్ప లోకాన్ని జయించిన వాడు మరి ఎవడు? ఈ దినాన ఆయన్ని దేవునిగా అంగీకరిస్తూ, ఆయన దేవుని కుమారుడని అంగీకరిస్తూ, ఆయన నామములో బాప్తిస్మము పొంది ఆయనకి ప్రార్థిస్తూ, ఆయన్ని స్తుతిస్తూ వస్తున్నటువంటి ప్రతి సహోదరునికి కూడా, ప్రతి సహోదరికి కూడా నీలో కూడా ఆ ధైర్యం దాగి ఉంది. దాన్ని ఉపయోగించేటువంటి తత్వం దేవుని దగ్గర నుండి నువ్వు అడిగి పొందుకోవాలి. ఈ దినాన మనుషుల మాటు నుండి కనబడకుండా నీ మీదకు వస్తున్నటువంటి దురాత్మను నువ్వు బంధించు. గాలిలోను నీళ్లలోను సకల విధములైన పరిస్థితుల్లో నుండి దురాత్మ నీ దగ్గరికి రాగలడు. వాడి క్రియలను, కట్టడలను జయించాలి అని అంటే, వాడి ఆ పరిస్థితులన్నింటినీ కూడా నీవు అధిగమించాలి అని అంటే ఖచ్చితంగా ప్రభువు నీకు సహాయం చేస్తాడు. నువ్వు అడిగి పొందుకోవడానికి ఇష్టపడినట్లయితే, నీలో ఉన్నదాన్ని నువ్వు ఉపయోగించడానికి ఇష్టపడినట్లయితే, నీవు తప్ప లోకాన్ని మరి ఎవడు జయించలేనటువంటి స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు. అటువంటి కృపని, నిశ్చయతని దేవుని దగ్గర నుంచి పొందుకోవడానికి, లోకములో కలుగుతున్నటువంటి మరణ భయాలన్నిటి నుండి దేవుడు నిన్ను తప్పించి నిన్నును నీ కుటుంబాన్ని అభివృద్ధి చేసి తన రాజ్యంలో నివాసులుగా చేర్చు పర్యంతరము ప్రభువు కృపా సన్నిధి నీకు తోడైండి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రతి బిడల కుటుంబాల మీద నేను ప్రవణ ఈ దినపు ప్రవణ శుభాకాంక్షలను, దీవెనలను కుమ్మరిస్తున్నాను. బిడల కుటుంబ జీవితాల్లో ఆత్మీయులు కోల్పోయినటువంటి పరిస్థితి, లేకపోతే ప్రవణాన్ని నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి బిడలైతే సంపూర్ణమైనటువంటి ఉపశమనాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థిక పరంగాను ఇప్పుడే మూయబడినటువంటి ప్రతి పరిస్థితులు, అయ్యన చదిరిపోయినటువంటి ప్రతి పరిస్థితులు తిరిగి కట్టబడునుగాక. నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామములో కృంగిపోయినటువంటి హృదయము, సడలిన కాళ్ళు, అయానైనా సడలిన చేతులు నీవు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఏ కుటుంబం మీదైతే దురాత్మ చెయ్యి వేసిందో, కన్ను వేసిందో, యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో మాంత్రిక తాంత్రిక చేతబడి సమూహాలను యేసు నామములో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. అయా, కడుపులో దాగి ఉన్నటువంటి ఇన్ఫెక్షన్, తల భాగంలో దాగి ఉన్నటువంటి ఇన్ఫెక్షన్, ఇదిగో నరాల బలహీనత ప్రవానైనా, ఇదిగో ప్రవానైనా స్పెయిన్ ప్రాబ్లం, బ్యాక్ పెయిన్ ప్రవానైనా, ఏ అనారోగ్య పరిస్థితి చేత నీ బిడలు ప్రవాణన శరీరంలోకి చొచ్చి రోగాల్లాగా నటిస్తున్నటువంటి అప అపవిత్రాత్మ, దురాత్మ, చీకటి అంధకార సమూహాలన్నిటి మీద మేము అధికారం తీసుకుంటున్నాం ప్రభా. నీవిచ్చిన అధికారం పేరిట ప్రార్థన చేస్తున్నాం. ఇంకెన్నడూ ఆ శరీరాన్ని ముట్టకుండా బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. సంపూర్ణమైన స్వస్థత, విడుదల ఇప్పుడే కలుగునుగాక. అయ్యా నాయన, ప్రతి బిడల మీద ప్రభానైనా నీ సన్నిధిని ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ సంబంధాలకి సిద్ధపడుతున్న బిడ్డలకి సాటి అయినటువంటి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. వివాహాలై గర్భఫలాలు లేక బాధపడుతున్న ప్రతి బిడ్డల జీవితాల్లో మరుసటి ఏటులో ప్రభానైనా దేశాన్ని తలక్రిందులు చేసేటువంటి ప్రవక్తలు వారి గర్భము నుండి బయటికి వచ్చుదురుగాక. ఆ గర్భాన్ని మూసినటువంటి దురాత్మ రా బయటికి వేస్తున్న నామముల అయా పిల్లలు కలగనివ్వకుండా కుటుంబాల మధ్య అసమాధానాన్ని ప్రవణన ఒక ప్రవణ అన్క్లీన్ స్పిరిట్స్ ప్రవణ పారిపోవునుగాక యేసు నామములో. ప్రతి కుటుంబంలో సమాధానాన్ని అనుగ్రహించండి. ఉద్యోగ లేమిలో ఉన్న బిడ్డలకు ఉద్యోగాన్ని అనుగ్రహించండి. చదువు నిమిత్తమైనను ఉద్యోగ నిమిత్తమైనను పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నట్లయితే మంచి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. లేదా పరీక్షలు రాయటకు సిద్ధపడుతున్న బిడ్డలకైతే జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. పరీక్షలు రాసి ప్రవణైన ఫెయిల్ అయిన పరిస్థితిలో ఉన్నట్లయితే ప్రవణ బిడ్డలకి ఆదరణ అనుగ్రహించండి. మరొక్కసారి ప్రవణైన ఈ సహాయంతో పరీక్షలు రాయగలిగిన కృపను అనుగ్రహించండి. ఈ దిన ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారిలో పొంచినటువంటి దురాత్మ, చీకటి అంధకార సమూహాన్ని యేసునామంలో బంధిస్తున్నాం ప్రభా. మరణ సమూహాన్ని బంధిస్తున్నాం, కాల్చివేస్తున్నాం ప్రభా. అయ్యా నిర్దాక్ష్యంగా ప్రభానైనా ఇదిగో మనుషుల ప్రాణాలని తీయ చూడాలని ప్రయత్నం చేస్తున్నటువంటి దురాత్మ యేసునామంలో నీవు సిగ్గుపడదు గాక. అయ్యా నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆత్మీయులను కోల్పోయినటువంటి స్థితిలో నలిగిపోతున్న హృదయాలన్నింటినీ ధైర్యపరచమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలు ఉన్న వారికి విడుదలని, ఉపశమనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభానైనా. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలకు అందరికీ కూడా నీ సంరక్షణ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. తెలియని ప్రభానైనా బాధలతో, తెలియని ప్రభానైనా అయా అయోమయ స్థితులలో ప్రభాన తెలియని హృదయ వేదనతో నలిగిపోతున్న ప్రతి హృదయానికి నెమ్మదిని అనుగ్రహించి సమాధానాన్ని అనుగ్రహించి కాపాడమని ఈ దిన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు, శుభములు ప్రకటిస్తూ దేశం మీద అయా నీ శుభమైనటువంటి దీవెనలు కనుచూపును ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మరి సేవకుల మధ్యన, సంఘాల మధ్యన, సువార్తికుల మధ్యన ఐక్యతను కలిగించి ప్రతి కుటుంబంలో కూడా ప్రభానైనా ఇదిగో నీ రక్షణ సునాదం సునాదము వినబడును గాక. అయ్యా సమస్త విధములైన పరిస్థితుల్ని, సమస్త విధములైన స్థితిగతుల్ని నీ చేతులకే అప్పచెప్తుంటాడుగా. అయ్యా నీ చిత్తానికి ప్రభావ మేము లొంగిపోయి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను హెచ్చిస్తుంటాడుగా మా ప్రాణాత్మ దేహ శరీరాలు నీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభు. తిరిగి మేము ప్రభానైనా నీ చిత్తమైతే, నీ రాకడ ఆలస్యమైతే మరొక్క సమయం మేము అందరము కలుసుకొని నిన్ను స్తుతించు భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.